Hello everyone, welcome back to our channel Happy Winnings. ఇంకా సేపట్లో నేను శ్రీలంకలో ల్యాండ్ అవబోతున్నాను. ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకొక ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. అదేంటంటే ఆఫ్టర్ నైన్ మంత్స్ తర్వాత మా హస్బెండ్ని కలుస్తున్నాను. ఇది చూడండి, ఈ మేఘాలు ఎంత బాగున్నాయో. ఈ మేఘాల్ని చూస్తుంటే చిన్నప్పుడు పాత సినిమాల్లో నారద మహర్షి మేఘాల్లో నారాయణ నారాయణ అంటూ తిరుగుతున్నారే, అలా నేను కూడా ఇప్పుడు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. అసలు ఇవి చూడనీకి రెండు కళ్ళు సరిపోవట్లేవు, ఎంత అద్భుతంగా ఉందో అసలుకి ఇవన్నీ. ఫైనల్లీ శ్రీలంకలో అయితే ల్యాండ్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ని ఆఫ్టర్ నైన్ మంత్స్ తర్వాత మీట్ అవుతున్నాను. ఇదిగోండి, ఇతనే మా హస్బెండ్. ఫైనల్లీ కార్ అయితే ఎక్కేసి ఇంటికైతే వెళ్తున్నాం. అదిగోండి, అక్కడ ఒక టవర్ కనిపిస్తుంది కదా, దాన్నే లోటస్ టవర్ అంటారు. కొలంబోలో చాలా ఫేమస్. అండ్ కొలంబోలో ఏ కార్నర్ నుంచి చూసినా అది కనిపిస్తుందంట. అండ్ అందులోనే మా వారు కూడా వర్క్ చేస్తున్నారు. శ్రీలంక బాగుంది, బట్ ఇండియాకి ఇక్కడికి పెద్ద తేడా అయితే ఏం లేదు. బట్ ఇక్కడ గ్రీనరీ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా బాగున్నాయి. సరే అయితే లంక అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా మరి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.